ముసలోడి పాలన వద్దురా నాయన, జగనన్న పాలనే ముద్దురా నాయన.
రైతన్నల మీద అణచివేత ధోరణి నశించాలి. రైతే రాజ్యం, రైతే రాజ్యం. రైతన్నల మీద అణచివేత ధోరణి నశించాలి. రైతన్నల మీద అణచివేత ధోరణి నశించాలి. రైతుకు గిట్టుబాటు ధర వెంటనే, రైతుకు యూరియా వెంటనే, రైతుకు యూరియా వెంటనే, రైతుకు యూరియా వెంటనే.
విడుదల చేయాలి. అన్నదాత సుఖీభవ లక్ష రూపాయలు వెంటనే. అన్నదాత సుఖీభవ లక్ష రూపాయలు వెంటనే. అన్నదాత సుఖీభవ లక్ష రూపాయలు వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. గణపతి బప్ప మోరియా, చంద్రబాబు జోబులోకి యూరియా. గణపతి బప్ప మోరియా, గణపతి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఎంతో తెలుసా? వాళ్ళు పన్నెండు లక్షలు పదమూడు లక్షలు అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేశారు. రాష్ట్రం మొత్తం అప్పులు, రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి రాష్ట్రం విడిపోయిన అప్పులు, రాష్ట్రం విడిపోయినాక తెలుగుదేశం గవర్నమెంట్ లో ఉన్నప్పుడు దాదాపు మూడు మూడున్నర లక్షల కోట్ల అప్పు చేసినారు. రాష్ట్రం విడిపోయినప్పుడు ఒక లక్ష కోట్ల అప్పు ఉన్నాయి. మన నాయకుడు చేసింది మూడు లక్షల ముప్పై కోట్లు. అంటే దాన్ని పన్నెండు లక్షల అప్పులు ఉన్నాయి. అదంతా జగన్మోహన్ రెడ్డి చేశారని ప్రజల అభిప్రాయం ఏర్పడే విధంగా తప్పుడు ప్రచారాలు చేసినారు. ఇప్పుడు మొదటి సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై వేలు అప్పు చేస్తే ఈయన లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసినారు. మన నాయకుడు కేవలం డెబ్బై వేల కోట్లు తక్కువనే అప్పులు చేసినారు. ఇప్పుడు రెండేళ్లలోనే, రెండేళ్ళు కూడా పూర్తి కాలే, రెండు లక్షల కోట్లు అప్పు చేసి ఏ ఒక్క సంక్షేమ పథకానికి కూడా రైతుకు అన్నదాత సుఖీభవ ఇవ్వలేదు. రైతు సూపర్ సిక్స్ ఎందుకంటే చేసి చెప్పుకో. అందుకే ప్రజల పక్షాన మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు రైతుల పక్షాన మనం పోరాటం చేస్తా ఉన్నాం. గిట్టుబాటు ధర కల్పించాలా, రైతులకు ఎరువు మిగతా ఎరువులు అందుబాటులో ఉంచాలా, అదే విధంగా ఇన్సూరెన్స్ ప్రభుత్వమే ప్రీమియం కట్టి రైతులను ఆదుకోవాలా. ఇలాంటి కార్యక్రమాలన్నీ రైతు పక్షాన అన్నదాత సుఖీభవ ఐదేళ్లలో లక్ష రూపాయలు ఇస్తామన్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇవన్నీ కూడా మేము డిమాండ్ చేస్తూ రైతులకు పక్షాన పోరాటం చేస్తామంటే రాత్రి ఏం చెప్తున్నారు?
అరే పోలీసులు వస్తున్నారు, మీరు ధర్నాలు రాస్తారోకోలు ఏమి రైతుల పక్షాన చేసేదానికి వీలు లేదు. మీరు రైతుల పక్షాన ఎరువులు కావాలన్నా గిట్టుబాటు ధర కావాలన్నా బ్లాక్ మార్కెట్ లో అమ్ముతున్నారని నోరు తెరిచి మాట్లాడితే కేసులు పెడతామని చెప్పేదానికి మీకు సిగ్గుండాలా? మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, మేము రైతుల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి నేను రైతుల పక్షాన ఇప్పుడు కాదు, వారం కిందట మేము పర్మిషన్ అడిగాం, చలానా కట్టి మైక్ పర్మిషన్ ఇచ్చి మాకు రైతుల పక్షాన మేము ఎన్ని డిమాండ్ చేయబోతున్నాం, రైతులకు న్యాయం చేసేంత వరకు మా పోరాటం ఆగదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు మేము తప్పకుండా పోరాటం రైతు పక్షాన్ని చేస్తామని చెప్పి చెప్పినాం. ఈరోజు మిర్చి పంట చూస్తే అమ్ముకునే పరిస్థితి లేదు.